నూతన హంగులతో సామాన్యులకు అందుబాటు ధరలో మార్కెట్లోకి వచ్చిన swift dzire 2024ను అందరూ ఆదరించాలని ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి అన్నారు. ఆటోనగర్లోని వరుణ్ మోటార్స్లో ఎమ్మెల్యే చేతుల మీదుగా మారుతి మేనేజ్మెంట్ సభ్యులు డిజైర్ 2024 వర్షన్ను ప్రారంభించారు. మారుతి సుజుకి ఈ వెహికల్ను మార్కెట్లోకి తీసుకురావడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే అన్నారు. లీటర్కు 25.79 మైలేజ్ ఇస్తుందని తెలిపారు. బేసిక్ మోడల్ 6.79 లక్షలు కాగా టాప్ ఎండ్ రూపాయలు 11.79 లక్షలు ఉందని చెప్పారు. సేఫ్టీలో 5 స్టార్ రేటింగ్ వచ్చిందని చెప్పారు.
మార్కెట్లోకి 7.5 lakhs రేంజ్లో మరి 25.5 కిలోమీటర్స్ మైలేజ్ ఇస్తుంది. అలాగే 6 ఎయిర్ బ్యాగ్స్. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం దీనికి సంస్థలను కూడా 5 స్టార్ రేటింగ్ ఇచ్చింది. ఈ 5 స్టార్ రేటింగ్ అంటే తక్కువ పొల్యూషన్, ఎక్కువ మైలేజ్, సేఫ్టీనెస్, ప్లస్ కూర్చున్న బ్యాక్ కూర్చున్న వాళ్ళ సేఫ్టీ కూడా బాగుంటుంది. కాబట్టి 5 స్టార్ రేటింగ్ రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈ మారుతి కొత్త డిజైర్ మార్కెట్లో చాలా కార్లు బుక్ అవుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. తక్కువ ధరలో ఎక్కువ మందికి ఇచ్చే మారుతి డిజైర్ని కొనండి అని చెప్పేసి వరుణ్ మోటార్ వారు ఆఫర్ చేస్తున్న ఈ కార్ని ప్రజలు బాగా తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను.